Audio Jungle. Audio Jungle.
R S D Regency function hall అండి ఇది. ఇది ఇది గుంటూరులో తొలిసారిగా అవర్స్ వైజ్ ఇచ్చే ఫంక్షన్ హాల్, రూమ్స్ ఒక కస్టమర్ బడ్జెట్లో.
Okay.
అంటే ఫంక్షన్ హాల్ అంటే యాభై వేలు, లక్ష రూపాయలు, రెండు లక్షలు ఉండే డేస్ ఇవి. ఈ డేస్లో మనం కేవలం పదివేలకే ఫంక్షన్ హాల్ ఇస్తాం. ఒక ప్రోగ్రామ్, ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి ఫంక్షన్ చేసుకోవాలంటే ఒక పదివేలు ఎఫర్ట్ చేస్తే ఈ function hall, A C function hall with two hundred chairs occupy చేయొచ్చు. సో మిడిల్ క్లాస్ కస్టమర్ని ఈ వన్ టౌన్లో మిడిల్ క్లాస్ కస్టమర్ పాపులేషన్ ఎక్కువని ఇది సెకండ్ బ్రాంచ్ అండి మాది.
Okay.
RSD grand అని మనది విజయవాడలో టూ ఇయర్స్ బ్యాక్ ఉంది.
Okay sir.
ఇది మనం సెకండ్ బ్రాంచ్ గుంటూరులో. అదే రూమ్స్ కూడా starting rate five ninety nine, hundred members capacity అండి.
Okay. Okay.
A C function hall. మీకు లోపల ఇందులో లగ్జరీ రూమ్స్ కూడా ఉన్నాయి. త్వరలోనే మేము నెక్స్ట్ మంత్ నుంచి మ్యారేజ్, ఆర్ఎస్డి స్పెషల్ ఏంటంటే ఈ ఫంక్షన్ హాల్ ఒక స్పెషల్, కేవలం లక్ష రూపాయలకే మ్యారేజ్ కంప్లీట్ చేద్దాం. The complete marriage చేసిస్తాం ఒక హండ్రెడ్ మెంబర్స్కి.
So okay.
స్టార్ట్ చేసే ఆలోచనలో ఉన్నాం.
Okay.
Maybe next month complete marriage అనమాట with rooms.
Okay sir.
Manikya Varaprasad గారు ఎక్స్ఎమ్మెల్యే గారు వచ్చి ఓపెన్ చేశారు ఈరోజు.
Okay.
ఆయన బాగా మాకు చ- చిరకాల మిత్రులు అని ఆయన ఆయన ఓపెన్ చేశారు.
Okay. Okay sir.
MLA బిజీగా ఉన్నారు, రాలేదు.
Okay.
Mayor గారు కూడా బిజీ ఉన్నారు. They are ఇది కదా ఇప్పుడు బాగా.
నాకు తెలిసి గుంటూరు టౌన్లోనే, నగరంలోనే ఇంత తక్కువ రేట్లలో ఏ ఫంక్షన్ హాల్ లేదండి. ఇంత క్వాలిటీగా, ఇంత మంచిగా, ఇంత నీట్గా రూమ్స్ కానీ ఫంక్షన్ హాల్ కానీ ఏదైనా సరే ఇంత కార్ పార్కింగ్తో పాటు విత్ పార్కింగ్ పార్కింగ్ కూడా మంది అన్ని పార్కింగ్ మంచి పార్కింగ్ ఉంది, అన్నీ ఉన్నాయి, క్వాలిటీ బాగుంది. ఇక్కడ రీజనబుల్గా మ్యారేజ్ చేసుకోవచ్చండి. మిడిల్ క్లాస్ వాళ్ళు పదివేల రూపాయలు అంటే ఈ రోజున ఒక ఫంక్షన్ హాల్ పదివేలు దొరకడం అంటే ఏసీ ఫంక్షన్ హాల్ చాలా కష్టం.
అవును సార్.
అది ఇటువంటి ఫంక్షన్ హాల్ ఇంత క్లారిటీగా, ఇంత ఏసీ, ఇంత మొత్తం డెవలప్ డెకరేషన్ మొత్తం ఏ టు జెడ్తో పాటు జరుగుతుంది కాబట్టి ఇది నాకు తెలిసి దీనికి ఇక బుక్ చేసుకోవడానికి ఎగబడతారు జనాలు. ఈ విపరీతంగా దీనికి ఇది ఉంటుందండి ఫ్లోటింగ్.
కరెక్ట్.
అంటే నేను ఎన్నో చూశాను ఫంక్షన్ హాల్స్, కానీ ఇంత తక్కువ రేట్ అనేది నేను ఎక్కడా చూడలేదు నాకు తెలిసి.